ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ Ammu bangaram. ఇంకో స్కూల్ స్టార్ట్ అయినాయి కదా పిల్లలు. మనకు ఊరు మన ఊరికి వెళ్ళాము, లేట్ అయిపోయింది. ఇంకో డోర్స్కి అట్టలు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నా. షాపుకి పోయి వచ్చి నైట్ కొన్ని వేసాను, ఒక ట్వంటీ ఫైవ్ వేసాను, ఇంకా ఉంది. ఇంకో ఇవి వేయాలి, ఇవి ఇక్కడ కొన్ని వేసిన. ఇవన్నీ వేసరికి సరిపోద్ది, ఓపిక లేదు కానీ వేయాలా మరి. నేను తప్ప ఇంకోరు చేస్తారు పిల్లలకి. మన పనులు మనమే చేసుకోవాలి కదా. నా అప్పుడు కూడా నేను ఇంత కష్టపడి వేసుకోలేదు పుస్తకాలకి. అప్పుడు అట్టలు వేసుకున్నామా ఏమో, ఏం వేసుకున్నామా ఏమో అంత గుర్తులేదు. కానీ ఇప్పుడైతే వీళ్ళ కంపల్సరీ ప్రతి ఒక్కదానికి వేయాల్సిందే. వేసి పిన్స్ కొట్టి మా బిడ్డకేమో ఈ స్టిక్కర్ పెట్టాలట, మా కొడుకేమో బైకులు పెట్టాలట. చెప్పి మరీ పడుకున్నారు. కొన్ని అప్పుడు వేద్దాం, కొన్ని షాప్కి తీసుకెళ్ళి వేద్దాం అనుకున్నా కానీ మన షాప్లో మా సేటు ఊరుకోడు కదా, ఇంట్లో పని తెచ్చి ఇక్కడ చేసుకుంటున్నాం అమ్మ అంటాడు అని చెప్పి సరే వచ్చి చేసుకుందామని ఇంతకుముందు వచ్చిన తొమ్మిది అయింది వచ్చేసరికి వచ్చి తినేసి తిన్నాము. ఇంకో నిన్న కొన్ని వేసిన నైటు. ఇప్పుడు ఎన్ని వేస్తానో ఏమో తెలియదు, కొన్ని అయితే వేస్తా. ఇప్పుడు పదమూడు వేసిన, ఇంకొక ఫైవ్ వేసి ఫైవ్ టెన్ వేస్తా. ఇంకా రేపు కొన్ని వేసేస్తా. అన్నీ ఒకసారి అయితే కాదు కదా ఫ్రెండ్స్, ఓపిక లేదు వేసేంత. ఇవి బాగున్నాయి, మంచి స్ట్రాంగ్గా, వాటర్ ప్రూఫ్. మా అప్పుడు కొంచెం పేపర్ లెక్క ఉండేవి, కానీ ఇప్పుడు ఇది వాటర్ ప్రూఫ్ వచ్చింది, బాగున్నాయి ఇవి. వీటికి వేయాలి, ఇంక వేయాలి. ఫిఫ్త్ క్లాస్ మా బిడ్డ, పాప ఫిఫ్త్, బాబు థర్డ్. వేసేసి అట్టలు వేసి ఇలా చదువుడేమో కానీ వీటికే అవుతుంది కథ. సుక్కలు కనిపిస్తాయి ఎత్తరికే, ఫీజులు కట్టలేక. ఇంకో ఇవి రెండు బాక్సులు ఇచ్చిర్రు, మూడు ఇచ్చిర్రు, నాలుగు మూడు ఇచ్చిర్రు. అంతకుముందు ఒకటి ఉంటే వేసేసిన, ప్రస్తుతానికైతే ఒకటి అయిపోయింది, ఇంకా రెండు ఉన్నాయి. కొనుక్కొచ్చిన కూర్చొని వేస్తున్న ఫ్రెండ్స్ అట్టలు. మరి మీ పిల్లలకు మీరు వేసారా? ఎంతమందికి ఇష్టమైన అట్టలు వేయడం? నాకైతే ఇష్టమే, కానీ ఇప్పుడు ఓపిక లేదు కాబట్టి ఇష్టం అనిపిస్తలేదు, కానీ తప్పదు. ఇంకా నేను కాకపోతే పిల్లలకు ఎవరు వేస్తారు? మా హస్బెండ్ బిజీ బిజీ, ఆయన వేయడు, ఇక నాకు నేనే. ఇక తల్లికే వస్తుంది కదా, ఏ కష్టం వచ్చినా తల్లే భరించుకోవాలి, తల్లే వేయాలి ఇక. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి ఎంతమందికి ఇష్టమో ఇట్లా అట్టలు వేయడమో కామెంట్ చేయండి. Bye bye.